ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
చట్ట వ్యతిరేక కార్యక్రమాలను నియంత్రించేందుకు జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక నిఘాను నిర్వహిస్తున్నామని వెంకటగిరి సిఐ ఏవి రమణ తెలియజేశారు. తస్మాత్ జాగ్రత్త. వెంకటగిరిలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలపై డ్రోన్లతో పర్యవేక్షణలో వెంకటగిరి సిఐ ఏవి రమణ మాట్లాడుతూ.
నమస్కారం అండి. నా పేరు ఏవి Ramana, Circle Inspector of Police, Venkatagiri. మనకి మా ఎస్పీ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మనం ఈ డ్రోన్ అనేది ఇది పోలీసు శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రోన్ ఈ డ్రోన్తోని మనకి సమస్యాత్మకమైనటువంటి ఏరియాలు, అంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలని మేము మా సర్కిల్ పరిధిలో గుర్తించి, వాటి ద్వారాగా మనం అటువంటి వాటిని నిర్మూలించాలని, అరికట్టాలనే ఉద్దేశంతో చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవైతే చేస్తున్నారో వాటిని అరికట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ డ్రోన్ కెమెరాతోని మనము ఈ ఏరియాని, ఒక ఏరియాని జల్లెడ పడతాం జరుగుతూ ఉంది. ఇది గత నాలుగు రోజులుగా మన వెంకటగిరి సర్కిల్లో బాలాయపల్లి మండలం, డక్కిలి మండలం, అలాగే వెంకటగిరి మండలంలో వివిధ ప్రాంతాల్లో ఈ డ్రోన్ కెమెరాతోని అసాంఘిక కార్యకలాపాలు జరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని క్షుణ్ణంగా మేము స్కాన్ చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ మత్తు పదార్థాలు కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతానికి ఆస్కారం ఉన్నటువంటి ఏరియాలన్నింటిలో కూడా వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ ఈ డ్రోన్ కెమెరాతోని నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఏంటంటే నేర నియంత్రణ కొరకు ఈ యొక్క డ్రోన్ కెమెరాతోని ఆ సం సంబంధిత ఏరియాని మొత్తాన్ని కూడా మేము స్కాన్ చేసి అక్కడ ఉన్నటువంటి ఏమైనా మా మా దృష్టికి వచ్చినటువంటి వాటిని అలాంటి కార్యకలాపాలను అరికట్టడంలో భాగంగానే దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. Thank you.